హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో mushroom కాజు గ్రేవీ కర్రీ చేసి చూపించిపోతున్నాను. చాలా చాలా అద్భుతమైన కర్రీ అన్నమాట ఇది. మీరు తప్పకోకుండా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా నేను మష్రూమ్స్ని ఇలా నీట్గా కడిగి శుభ్రంగా ఇగో ఫ్రెష్ అండ్ వాటర్లో అలా ఉంచుకున్నాను. అలానే ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ అలా కట్ చేసి, అలానే ఒక్క టమాటా అలా కట్ చేసి, అలానే నానబెట్టిన కాజు ఒక గుప్పెడు అలా నానబెట్టండి ఒక్క 10 నిమిషాలు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం తాలింపులో తీసుకుందాం. దీన్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఒక 50 గ్రాముల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది కొంచెం సరిపోతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయినాక కాస్త కరివేపాకు, ముందుగా చూపించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. చక్కగా వేగాలి. ఇలా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయిస్తే ఈ కర్రీని మంచి టేస్ట్లోకి తీసుకొస్తుంది అనమాట. తాలింపు అనేది ఎలా తీసుకోవాలి దీనికి. అలానే అవి వేగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టిన మష్రూమ్స్ కూడా తీసుకోండి. మష్రూమ్స్లోనే కాస్త పసుపు, కాస్త ఉప్పు, ఎందుకంటే ముక్కలుగా పట్టుకోవడానికి. చక్కగా దానిలోని వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో చూస్తూ వేయించండి, అడుగంటుకోకుండా. ఎందుకంటే అవి కాస్త వేగినాయి అనుకో, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ గ్రేవీ అనేది ఇందులో కలపాలి. అప్పటికి ముందు ఇవి ముందుగా చక్కగా ఎర్రగా వేయించాలన్నమాట. వేగితే కర్రీ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. మన mushroom కూడా చక్కగా వేగిపోయినాయి. చూసారా ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న కాజు పేస్టు చక్కగా ఉల్లి, టమాటా, కాజు అలా పేస్ట్ చేసి వేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ అనేది. ఎంత బాగుంటుందంటే చక్కగా మనం వైట్ రైస్లోకి, చపాతీలోకి, అలానే వెజ్ పలావాలోకి, నాన్ వెజ్ తిని తిని బోరు కొట్టిందనుకోండి, ఒక్కసారి కర్రీ చేసుకోండి, నోటికి పట్టిన తుప్పు వదిలిపోతుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ కర్రీ చేసుకోండి. మనం కాజు వేసాం కాబట్టి మనకు 2 స్పూన్లు కారం పట్టిద్ది. కాజు కాస్త స్వీట్ ఉంటుంది కదా. నేను ఇందులో ఏ గరం మసాలా కూడా వాడడం లేదు. కర్రీ అనేది మనం ఎక్కువ తినాలి అనుకున్నప్పుడు మాత్రం గరం మసాలాలు ఎక్కువ వాడద్దు. కర్రీ ఇలా చేసుకుని చక్కగా తృప్తిగా తినాలి అనుకుంటే ఇదే టైప్లో మీరు చేయండి, అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట. చూసారా, మన కర్రీ దగ్గర పడిపోయింది, చిక్కగా వచ్చింది. ఆ యొక్క ఆయిల్ పైకి వచ్చిందన్నప్పుడు ఒక్క కొంచెం వాటర్ అలా తీసుకోండి.
గ్రేవీ మాత్రం బాగా చిక్కబడి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మూత పెట్టి ఒక 3 నిమిషాలు వదిలేయండి. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకు అసలు ఈ కర్రీ కూడా ఎక్కువ టైం పట్టదు, మనకు కరెక్ట్గా 5-10 నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట. ప్రాసెస్ అనేది చాలా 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 ఈజీ అనమాట. తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్ ఉన్న కర్రీని చేసుకోవాలంటే ఈ కర్రీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది అనమాట. మా ఇంట్లో అయితే ఫేమస్ కర్రీ అనమాట. వారంలో 2-3 సార్లు అయినా వండుతాను, అంత అద్భుతంగా తింటారు మా ఇంట్లో వాళ్ళు. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు కూడా మంచి పోషకాలు ఉన్న కర్రీ ఏదన్నా ఉందంటే ఇది కూడా చెప్పొచ్చు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. కర్రీ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ కర్రీని ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన ఛానల్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. mushroom curry ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేను చేసిన ఈ mushroom curry అనేది మాత్రం మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి వేరే వాళ్ళకు కూడా చెప్పండి ఇలా ట్రై చేయమని. ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా ఇవి మనం చెప్పడం వల్ల వాళ్ళు కూడా ట్రై చేస్తారనమాట. వచ్చిన వాళ్ళకి మనం చెప్పవలసిన అవసరమే లేదు. నేను చేసిన ఈ కర్రీ కానీ నచ్చితే మన అమ్ముదాస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.